వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక పరిణామం. ఈ కేసులో ఏటుగా ఉన్న సునీల్ యాదవ్ అప్రూవర్గా మారతానని సంకేతాలు ఇస్తున్నారు. వివేకానందరెడ్డి హత్య ఎందుకు జరిగింది? ఎవరు చేయించారు? ఈ హత్యకు కుట్ర పన్నింది ఎవరు? అన్న విషయాలపై ఫుల్ క్లారిటీ ఇస్తానని సునీల్ యాదవ్ తేల్చి చెబుతున్నారు. ప్రాణహాని ఉందంటూ భయపడుతున్న ఆయన ఈ రోజు కడప జిల్లా ఎస్పీ కార్యాలయానికి వచ్చారు. మీడియాతో మాట్లాడుతూ అప్రూవర్గా మారేందుకు సిద్ధంగా ఉన్నట్టు సంకేతాలు ఇచ్చారు. దీంతో ఈ కేసు కొత్త మలుపు తిరిగినట్టు అయింది. రెండువేల పంతొమ్మిది మార్చి పదిహేనున మాజీ మంత్రి వివేకానందరెడ్డి దారుణ హత్యకు గురయ్యారు. గత ఆరేళ్లుగా సీబీఐ దర్యాప్తు కొనసాగుతోంది. కానీ కేసు విషయంలో పురోగతి లేదు. ఇంతవరకు సీబీఐ ఛార్జిషీటు దాఖలు చేయలేదు. కానీ ఈ ఆరేళ్ల కాలంలో ఆరుగురు కీలక సాక్షులు మరణించారు. మరోవైపు ఈ కేసులో నిందితుడిగా ఉన్న దస్తగిరి ఇప్పటికే అప్రూవర్గా మారాడు. ఏటూగా ఉన్న సునీల్ యాదవ్ను కొంతమంది వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు బెదిరించటంతో ఆయన సైతం అప్రూవర్గా మారేందుకు సిద్ధపడుతున్నట్టు తెలుస్తోంది. చంచల్గూడ జైలులో తనను హతమార్చేందుకు ప్లాన్ చేశారని, తనకు ప్రాణభయం ఉందని తాజాగా ఆందోళన వ్యక్తం చేశాడు. తనకు పోలీసు రక్షణ కల్పించాలని కోరుతున్నాడు. అయితే ఇప్పుడు ఉన్నఫలంగా ఈ కేసులో ఏటూ నిందితుడిగా ఉన్న సునీల్ యాదవ్ బయటకు రావడం విశేషం. గత ఆరేళ్లుగా చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డానని, ఇన్నాళ్లూ మౌనంగా ఉన్నానని, ఇప్పుడు చంపేస్తామని బెదిరిస్తున్నారని సునీల్ యాదవ్ చెబుతున్నాడు. వివేకా దారుణ హత్య వెనుక కుట్ర చేసింది ఎవరన్నది త్వరలోనే వెల్లడిస్తానని సునీల్ యాదవ్ ప్రకటించారు. దీంతో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. సునీల్ యాదవ్ బయటకు వస్తున్న క్రమంలో ఈ కేసు కొత్త మలుపు తిరిగే అవకాశం ఉంది. ఇప్పటికే దస్తగిరి తనకు ప్రాణహాని ఉందని చెబుతున్నాడు. ఇప్పుడు సునీల్ యాదవ్ సైతం అదే మాట చెబుతుండటంతో ప్రభుత్వం ఈ కేసు విషయంలో ప్రత్యేకంగా దృష్టి పెట్టే ఛాన్స్ కనిపిస్తోంది. ఇక ఇలా ఉంటే ఈ కేసు కొలిక్కి రాకపోగా ఈ ఐదేళ్లలో ఈ కేసులో ఐదుగురు సాక్షులు చనిపోవటం మాత్రం ఆందోళన కలిగిస్తోంది. అది కూడా అనుమానాస్పదంగా చనిపోవటం సంచలనం రేకెత్తిస్తోంది. ఇలా సాక్షులు వరుసగా చనిపోతుండటంపై పోలీసులే షాకవుతున్నారు. వైఎస్ వివేకానందరెడ్డి కేసులో సాక్షుల మరణాలు విస్తుగొలుపుతున్నాయని స్వయంగా కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడించటం ఆందోళన కలిగిస్తోంది. మరోవైపు ఈ మరణాలపై దర్యాప్తు కోసం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ కేసులో కీలక సాక్షిగా ఉన్న రంగన్న ఇటీవల అనారోగ్యంతో చనిపోయారు. ఆయన వివేకానందరెడ్డి ఇంటి వాచ్మెన్. ముందుగా ఇది సాధారణ మరణంగానే అంతా భావించారు. ఆయన భార్య అనుమానం వ్యక్తం చేయటంతో అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్షులుగా ఉన్న శ్రీనివాసులరెడ్డి, గంగాధర్రెడ్డి, అభిషేక్ రెడ్డి, నారాయణ వేర్వేరు కారణాలతో చనిపోయారు. దీంతో పోలీసులకు అనుమానాలు మొదలయ్యాయి. వివేకానందరెడ్డి హత్య కేసులోని ప్రధాన సాక్షుల మరణాలపై స్పందించిన కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ వీరి మరణం వెనుక నిందితుల ప్రమేయం ఉందా అనే కోణంలో లోతుగా దర్యాప్తు చేస్తామని ప్రకటించారు. ఐదేళ్లలో ఐదుగురు కీలక సాక్షులు మృతి చెందారని, సాక్షులు ఏయే కారణాలతో ఏయే పరిస్థితుల్లో చనిపోయారో దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు. కాగా గత ఐదేళ్లలో ఈ సాక్షుల నుంచి వాంగ్మూలం సేకరించారు సీబీఐ అధికారులు. అయితే సీబీఐ అధికారుల తీరుతోనే సాక్షులు వరుసగా చనిపోతున్నారన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ తరుణంలో దీనిపై కూడా సమగ్ర దర్యాప్తు చేపట్టనున్నట్టు ప్రకటించారు కడప జిల్లా ఎస్పీ. డీఎస్పీ ఆధ్వర్యంలో సాక్షుల మరణాలపై ప్రత్యేక దర్యాప్తు బృందంతో విచారణ చేపడతామని చెప్పారు. సీబీఐ తీరుతోనో మరణాలు సంభవించినట్టు వస్తున్న కామెంట్స్పై కూడా విచారణ చేస్తామన్నారు. తాజాగా జరిగిన పరిణామాలు చూస్తుంటే మరి వివేకా కేసులో ఎప్పుడు న్యాయం జరుగుతుందో వేచి చూడాలి మరి.